అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్దాం. ఫ్యాన్ మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా కబీర్ యొక్క సందేశాలు మనం చెప్పుకుంటున్నాం. ఆయన ఏమన్నారంటే, మరణించక ముందే మరణిస్తే అమరత్వం పొందుతారని. అంటే మరణించక ముందే మరణించిన తర్వాత జరిగేదేదో తెలుసుకుంటే ఎవరైనా సరే ఎంత గొప్ప స్థితి పొందుతారో ఆయన ఒక్క సందేశంలో చెప్పారు. ఆయన అంత గొప్ప సందేశం కాబట్టే మనం దానికి ఎంత ప్రాముఖ్యం ఇస్తున్నాం, దానికి ఇంత విపులంగా చెప్పుకుంటున్నాం. కారణం ఏంటంటే ఒక్క లాభం కాదు, రెండు లాభాలు కాదు, ఎన్నో లాభాలు మనం పొందగలుగుతాం. ఆ లాభాలేంటో అంటే మరణించిన తర్వాత జరిగేదేదో తెలుసుకుంటే వచ్చే లాభాలేంటో ఇప్పుడే ఎన్నో ఎపిసోడ్ నుంచి మనం వివరించుకుంటున్నాం. ఈరోజు ఇంకొక విషయం గురించి తెలుసుకుంటాం. రాసుకొని చెప్తాను. అది చనిపోయిన తర్వాత ఎవరైనా సరే పైలోకాల నుంచి వచ్చిన సహాయకులతో నిశ్చింతగా వెళ్ళిపోతారు. అందుచేత ప్రేతాత్మలుగా అంటే దెయ్యాలుగా అవ్వరు. అందుచేత కొన్ని వందలే కాదు వేల సంవత్సరాల సమయం వృధా కాకుండా చేసుకోగలుగుతారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. మరణించకముందే మరణిస్తే అంటే మరణించిన తర్వాత జరిగేదేదో తెలుసుకుంటే ఎన్నో అర్థమవుతాయి. నేను దేహం కాదు ఆత్మ అన్నది అర్థమవుతుంది. నా వాళ్ళు అనుకున్న వాళ్ళంతా నా వాళ్ళు కాదు అన్నది తెలుస్తుంది. నావి అన్నవన్నీ నావి కావన్నది తెలుస్తుంది. నేను చేసేవన్నీ దండగని తెలుస్తుంది. ఈ జరుగుతున్నవన్నీ ఒక కళ లాంటిదే అని తెలుస్తుంది.
ఇప్పటిదాకా నేను ఒక మాయలో జీవించాను అన్న విషయం తెలుస్తుంది. చెయ్యకూడనివేవో తెలుస్తుంది, చెయ్యవలసినవేవో తెలుస్తుంది. ఈ జీవితం అన్నది కొన్ని అనుభవాలు సంపాదించడానికి, కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి, జ్ఞానం సంపాదించుకోవడానికి అన్న విషయం బాగా అర్థమవుతుంది. సమయం వృధా కాకూడదని తెలుస్తుంది. ఇలా ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మమకారాలు, వ్యామోహాలు, ఆశలు ఇవన్నీ పోతాయి. చనిపోయిన తర్వాత చనిపోవడానికి కూడా బాధపడరు. చావన్నది భయంకరమైనది ఏమీ కాదు, అది మనకి లాభించేదే అన్న విషయం తెలుస్తుంది. పుట్టుకన్నది ఎలా లాభమో చావన్నది కూడా అంతే లాభం అన్న విషయం తెలుసుకోగలుగుతారు. ఎంచేతంటే ఇంకా కొత్త అనుభవాలు పొందడానికి, కొత్త పాఠాలు నేర్చుకోవడానికి, మరో కొత్త దేహం తీసుకోవడానికి ఈ దేహం వదిలేను, వదులుతున్నాను, వదిలేను అన్న సంగతి అర్థమవుతుంది. అందుచేత చనిపోయాక అంటే శరీరాన్ని వదిలేక ఆత్మైన తాను పైలోకాల నుంచి తనను తీసుకువెళ్ళడానికి వచ్చినటువంటి సహాయకులతో నిశ్చింతగా వెళ్ళిపోతారు. ఎవరి గురించి ఆలోచించరు. నా పని అయిపోయింది, నేను నిష్క్రమిస్తున్నాను. మమకారాలు ఉండవు. బాధపడుతుంటే, ఏడుస్తూ ఉంటే ఏమనుకుంటాడంటే అజ్ఞానంలో ఉన్నారు, అందుకే బాధపడుతున్నారు. నాలా జ్ఞానం సంపాదించుకుంటే వారు బాధపడరు అని చెప్పి అర్థం చేసుకుని వచ్చిన వాళ్లతో, సహాయకులతో వెళ్ళిపోతారు. అందుచేత ఎప్పుడైతే వెళ్ళిపోయారో తర్వాత చేయవలసిన పనులు పడతారు. ఉండిపోతే కనుక ప్రేతాత్మలుగా ఏం చేయాలో తెలీదు. వాళ్ళు వెళ్ళిపోతే వీడిని తీసుకెళ్ళడానికి తెరుచుకున్న ద్వారాలన్నీ మూసుకుపోతాయి. ఇక్కడ ఉండిపోతాడు. తీసుకెళ్లే వాళ్ళు ఉండరు, దారి చూపించే వాళ్ళు ఉండరు, ఏం చేయాలో తెలియదు. అంచేత కొన్ని వందల సంవత్సరాలు కూడా వృధా చేసుకున్నవారు అవుతారు. ఎంతో బాధపడతారు ఈ సంవత్సరాలు గడిచే కొద్దీ, ఏంటి నా పరిస్థితి ఎలా అయిపోయిందంటూ. ఎందుకు జరిగింది ఈ నష్టం అంతా? మరణానంతరం ఏం జరుగుతుందో తెలియకపోవడం వల్ల. అవి ఉన్నాయే నిజమనుకుంటూ, ఈ ఉన్న వాళ్ళంతా నా వాళ్ళు అనుకుంటూ, నేను సంపాదించుకున్నవన్నీ నావనుకుంటూ, నా పిల్లలు, నా భార్య, నా భర్త అనుకుంటూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళని వదిలిపెట్టడానికి ఇష్టం లేక, సహాయకులు వచ్చినా కూడా వెళ్ళక అలాగే ఉండి ఎంతో నష్టపోతారు. అంచేత నిజంగా చనిపోయిన తర్వాత జరిగేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే ఎవడైనా సరే. అయితే చాలా నష్టపోతారు. ఎంత దుఃఖమో చూడండి. తాను చనిపోతానన్నా దుఃఖపడతాడు, ఎదుటి వాళ్ళు చనిపోతారన్నా దుఃఖపడతారు. గుర్తుపెట్టుకోండి, చావు అన్నది లాభమే కానీ నష్టం కాదు. ఇది ఎవరికి అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, జ్ఞానం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది చావు అన్నది లాభం అని. అజ్ఞానంలో ఉన్నవాళ్ళు నష్టమనే బాధపడుతూ ఉంటారు. జ్ఞానానికి అజ్ఞానానికి ఎంత తేడా ఉంది. అందుకే Patriji జ్ఞానం సంపాదించుకోండి, జ్ఞానవంతులు అవ్వండి అని చెప్పి. నేను దుఃఖం అంటే ఏంటి అన్నదానికి చాలా చోట్ల వివరణ ఇచ్చాను నేను. అనేక రకాల సమస్యలతో బాధ కలగడమే దుఃఖం అంటారు అని చెప్పి ఎన్నో రకాల సమస్యలు చెప్పడం జరిగింది. ఒక ఆరోగ్య సమస్యే కాదు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, భార్యాభర్తల మధ్య సమస్య ఉంది, వార్ధక్య సమస్యలు ఉన్నాయి, ఇరుగు పొరుగు వారితో ఉండే సమస్యలు ఉన్నాయి. వాటితో పాటు మరణానంతర జీవిత సమస్యలన్నీ అది కూడా చెప్తూ ఉంటాను. మరణించిన తర్వాత ఉండే ఏముంటాయని చాలామందికి ఉద్దేశం ఉంది. గొడవ వదిలిపోతుంది కదా, ఇంకేంటి సమస్య అనుకుంటారు. ఇంకేంటి సమస్య అంటే ఇదేనండి ముఖ్యమైన సమస్య. తాను ఎవడో తెలుసుకోడు, ఎందుకు వచ్చాడో తెలుసుకోడు, చనిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు, అంతా చాలా గందరగోళంగా కనిపిస్తుంది. వెళ్ళడు వాళ్ళ కూడా 11 రోజులు వాళ్ళు టైం ఇచ్చినా కూడా వెళ్ళడు, వదిలేసి వెళ్ళిపోతారు. ఇది ఎంత నష్టం కలిగిస్తుంది చెప్పండి. సమస్య అంటే నష్టం కలిగించేదే సమస్య, బాధ కలిగించేదే సమస్య. తర్వాత ఎంత బాధపడతాడు వాడు. చాలామంది జ్ఞానం ఎందుకని అడుగుతారు. నాకు రోగాలు ఉంటే జ్ఞానం ఏం చేసుకోనండి అంటాడు. ధ్యానం విలువ కూడా చాలామంది తెలియదండి. ధ్యానం వల్ల లాభాలని భౌతిక లాభాలు, మానసిక లాభాలు చెప్తూ ఉంటారు, చాలా చెప్తారు. వాటి కోసమే ధ్యానం అనుకుంటున్నారు. అది కాదండి. జ్ఞానం సంపాదించడానికే ధ్యానం. ధ్యానం చేయకుండా జ్ఞానం రాదు. చేత ఎవడైనా ధ్యానం చేయవలసిందే. జ్ఞానం వస్తే ఇవన్నీ తెలుస్తాయండి. మనం జ్ఞానం పొందిన వారి ప్రవర్తన ఎలా ఉంటుందో Patriji లాక్డౌన్లో చెప్పినటువంటి ఒక 80 పాయింట్లు లో 40 పాయింట్ల గురించి చర్చించుకున్నాం. నెక్స్ట్ మనం మిగిలిన పాయింట్లు కూడా చర్చించుకుందాం. అట్లా అది Patriji గారు చెప్పినవి, కృష్ణుడు చెప్పినవి ఉన్నాయి, వశిష్ఠుల వారు చెప్పినవి ఉన్నాయి, బ్లావట్స్కీ చెప్పింది ఉంది. ఈ జ్ఞానులంతా వారి వారి స్థాయిలో వివరించారు. అవన్నీ తెలుసుకోవాలి. ఎంత తెలుసుకుంటే అంత లాభం పొందుతాం, గుర్తుపెట్టుకోండి. జ్ఞానం లేకుండా దుఃఖం పోదండి. జ్ఞానం లేకపోతే అజ్ఞానంలోనే ఉంటాం. అజ్ఞానంలో ఉంటే దుఃఖమే. అంచేత మీరు ఈ పాయింట్లన్నీ సేకరించుకుంటే జ్ఞానం యొక్క గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. జ్ఞానం మీద ఎక్కువ దృష్టి పెడతారు మీరు. జ్ఞానం సంపాదించుకోవాలనేటువంటి తపన మీలో బయలుదేరుతుంది. జీవితంలో కొంత సమయం జ్ఞానానికి కేటాయించుకుంటారు. ఖచ్చితంగా జీవితంలో లాభం పొందడం కాదు, మరణించిన తర్వాత కూడా మీరు లాభం పొందుతారు. ఎంచేతంటే మరణించిన తర్వాత జ్ఞాని తెలుసుకుంటాడు కాబట్టి తన గురించి అర్థమవుతుంది. తను ఏం చేయాలో తెలుసుకుని దాన్నే చేయడానికి ప్రయత్నిస్తాడు. మరణం కూడా లాభం కలిగిస్తుంది అన్నది తెలుసుకుంటాడు తాను చేసిన పనుల వల్ల. అంచేత భూమిని వదిలిపెట్టడానికి, అంటే భూమి నుంచి నిష్క్రమించడానికి ఏమీ బాధపడ్డు. ఎప్పుడైనా సరే శరీరాన్ని వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉంటాడు, బాధపడ్డు. రైలు ప్రయాణం చేయడానికి పెట్టి సర్దుకుని రెడీగా ఎలా ఉంటారో జ్ఞాని అలా ఉంటాడు. శరీరం వదలడానికి ఎప్పుడైనా సిద్ధమే. బెంగ పెట్టుకోడు, భయపడ్డు. చిన్న జబ్బు చేసినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా తెలుసుకుంటాడు. నేను చేయవలసిన పని ఏమైనా ఉంటే ఉంటాను, లేకపోతే నిష్క్రమిస్తాను. ఉంటే ఆ పనులు చేసుకుంటాను, లేకపోతే హాయిగా నిష్క్రమించి మళ్ళా కొత్త శరీరం తీసుకుంటా. ఇంకా నా పనులు ఏమి లేనప్పుడు ఏం చేయను ఇక్కడ? నేను చేయవలసింది చేసేసాను, ఇంకా చేసేదేముంది. అందుకే Patriji అంటారు, సమయాన్ని వృధా చేయకూడదు. నువ్వు 5వ క్లాసులో 10 సంవత్సరాలు చదివితే అంతకన్నా మూర్ఖత ఏమైనా ఉందా అంటారు. అంటే ఎంత టైం వేస్ట్ చేసావు నువ్వు, ఎంత తెలివి తక్కువతనం, ఈ లోపల ఎన్ని క్లాసులు పూర్తి చేసుకుందు. అలాగే అజ్ఞానంతో మమకారాలతో చనిపోయిన తర్వాత భూమి మీదే ఉండిపోతే, ప్రేతాత్మలో ఉండిపోతే వందల సంవత్సరాలు వృధా అయిపోదు. ఈ లోపల పైలోకాలకి వెళ్ళుంటే ఎన్ని విషయాలు తెలుసుకుందు, ఇంచక్క మళ్ళా కొత్త జన్మ సిద్ధమవుదు. నేర్చుకునేవి కాకుండా ఇంకేం నేర్చుకోవాలి అవన్నీ నిర్ణయించుకుని కొత్త శరీరం తీసుకుంటావు, ఎంత ఎదుగుదు. నేర్చుకోవాల్సింది నేర్చుకోకుండా ఎన్ని జన్మలు తీసుకుంటావు, ఒకే క్లాస్ ఎన్ని సంవత్సరాలు చదువుతావు, ఒకే పాఠం ఎన్ని జన్మలు నేర్చుకుంటావు. ఎంత తెలివి తక్కువతనం, ఎందుకు జరిగింది ఇదంతా? అజ్ఞానమే దానికి కారణం. అంచేత గుర్తుపెట్టుకోండి, మరణించిన తర్వాత తెలుసుకోవాలి, దాని జ్ఞానం సంపాదించుకోవాలి. చెప్పాను కదా, చనిపోయిన తర్వాత తెలుసుకుంటే ఉపయోగం ఏంటి నీకు?
మూడో కన్ను సంపాదించుకో. అది చేయలేవా? జ్ఞానం సంపాదించుకో, చాలు. అంచేత గుర్తుపెట్టుకోండి, సమయం వృధా చేసుకున్నవాడు మూర్ఖుడు. ఈ ధ్యానం చేసి జ్ఞానం సంపాదించుకోవడం అన్నది ఎంతో సమయాన్ని ఆదా చేసుకున్నవాడు అవుతాడు. ఎన్నో జన్మలు తగ్గించుకున్నవాడు అవుతాడు. తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, ధ్యానం చేస్తూ ఉంటే పిచ్చోళ్ళు డబ్బు సంపాదించడం మానేసి ఎంతసేపు కూర్చుని కళ్ళు మూసుకుంటారంటారు. వాళ్ళకేం తెలుసు తర్వాత ఏమవుతుందో. జన్మ జన్మంతా కష్టపడి డబ్బు సంపాదిస్తాడు, నిష్క్రమిస్తాడు. ఏం చేశాడు డబ్బు అంతా సంపాదించి? ఖాళీ లేకుండా ఉండి సంపాదించాడు. ఏమయ్యాడు? పిచ్చోడు. ఆ సమయంలో జ్ఞానం సంపాదించుకుంటే ఎన్ని జన్మలు తగ్గిపోనండి. జన్మ జన్మంతా కష్టపడ్డాడు, మళ్ళా జ్ఞానం కోసం ఇంకో జన్మ, అప్పుడు ఇంకా ధ్యానం చేయడం వృధా, జ్ఞానం సంపాదించడం దండుగా అనుకున్నాడు అనుకోండి, మళ్ళీ ఇంకో జన్మకు వస్తాడు. ఇదే పనా? శంకరాచార్య వారు చెప్పే పునరపి జననం పునరపి మరణం. పెద్దదేమో గొప్ప, వచ్చాడు, సంపాదించాడు, వదిలిపెట్టేశాడు, పోయాడు. అయ్యో 10 మేళ కట్టాడు, వెళ్ళిపోయాడు. అందరికీ గొప్పలు చెప్పుకున్నాడు. వీడు వెళ్ళిపోయాక గొప్పలు ఉండవు, ఎవరితో గొప్పలు చెప్పారో వాళ్ళు ఉండరు, ఏమైపోయారో ఎవరికీ తెలియదు. అంచేత జ్ఞానం అన్నది చాలా చాలా ముఖ్యం చెప్తున్నాను నేను. మీరు కావాలంటే రాయండి, జ్ఞానం సంపాదించుకుంటే వచ్చే లాభాలన్నీ పెట్టండి, ఓ సపరేట్ బుక్కే పెట్టుకోవచ్చు మీరు. ఇలా తెలుసుకున్న పాయింట్లన్నీ జ్ఞానం వల్ల వచ్చే లాభాలు దాంట్లో నోట్ చేయండి.
చెప్పండి అందరికీ మీరు వెళ్ళే క్లాసులో. అటువంటి జ్ఞానం ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్లనే వస్తుంది, ఇంకా దేని వల్ల రాదు. కనీసం బుర్ర ఉన్న కొంతమందికైనా అర్థమవుతుంది ఇది. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.